All welcome to my channel. ఈ రోజు వచ్చేసి పూజా ఐటమ్స్ అండి, meeshoలో తీసుకున్నాము. ఇది వచ్చేసి ఐటమ్ వచ్చేసి ఇదండి. మనకి మామూలుగా ప్లగ్ కనెక్షన్ ఇచ్చేస్తే సరిపోతుంది. సో చూపిస్తాను చూడండి. ఫైవ్ స్టెప్స్ వచ్చాయి, టూ వచ్చాయండి, రెండు కలిపి ఫోర్ సిక్స్టీ టూ ఇలా వచ్చాయి. ఫెస్టివల్స్ టైంలో బాగుంటుందండి, నీట్గా ఉంటుంది. సత్యనారాయణ స్వామి వ్రతానికి, వరలక్ష్మి వ్రతానికి ఇలా సైడ్స్కి పెట్టుకుంటే బాగుంటుంది నీట్గా. దీనికి ప్లగ్ కనెక్షన్ వస్తుందండి, డైరెక్ట్గా ప్లగ్కి కనెక్ట్ చేసుకోవడమే. ఓకే, ప్యాకింగ్ కూడా నీట్గా వచ్చిందండి. ఇట్లా బబుల్ ర్యాప్తోని ర్యాప్ చేసేసి ఒక బాక్స్ ఇచ్చారు. ఇంకోటి వచ్చేసి ఇదండి. ఇది త్రీ నైంటీ ఫోర్ పడింది కాస్ట్. టూ ఇన్ వన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. లోపల మనము సాంబ్రాణి పొగ, అది ధూప్ స్టిక్ ఉంటుంది కదా, అది పెట్టుకుంటే ఫెస్టివల్స్ టైంలో కానీ మామూలుగా ఇంట్లో ధూపం వేయడానికి కానీ ఇది యూజ్ చేసుకోవచ్చు. పొగ కూడా స్లోగా వస్తుందండి బయటికి. ఇది ఇంకొకటి ఏంటంటే ఇది వచ్చేసి బ్రాస్ మోడల్ యాంటిక్ పీస్ అండి. ఇది టీ లైట్ క్యాండిల్ ఉంటుంది కదా, ఇది మామూలుగా మనము నైట్ అలా పెట్టుకుంటే దీని పడుతుంది. చాలా డిజైన్ బాగుంటుందండి, నీట్గా అనిపిస్తుంది. ఇది ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇంకో ఐటమ్ వచ్చేసి గాడ్స్ అండి. ఒకటి లక్ష్మీదేవి, ఒకటి వినాయకుడు. ఇది డెకరేటివ్ పీసే అండి. కాకపోతే ఇవేంటంటే చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ కూడా. ఇది డిజైన్ సెల్ఫ్లో కానీ టీవీ దగ్గర కానీ పెట్టుకోవచ్చండి, బాగుంటుంది. మంచి వెనకాల కూడా కిరీటం కూడా నీట్గా వచ్చింది చూడండి ఒకసారి. వెనకాల స్క్రూ ఫిట్టింగ్ ఉందండి. Sixty each one eighty rupees పడింది. కాకపోతే ఇది క్యాష్ ఆన్ డెలివరీ కాబట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ రూపీస్ ఎక్కువ పడుతుంది. మామూలుగా ఆన్లైన్ అకౌంట్ అయితే మాత్రం ఒక ట్వంటీ రూపీస్ అలా తగ్గుతుంది. ఇది వచ్చేసి ఊదిబత్తీలు పెట్టుకోవడానికండి. కాకపోతే క్వాలిటీ అయితే బాగాలేదండి, అస్సలు బాగాలేదు క్వాలిటీ, చాలా పతలాగా ఉంది. ఇలా పెట్టుకుంటాం కదా, క్వాలిటీ అయితే బాగాలేదు. వన్ ఎయిటీ ఫోర్ పడిందండి, కానీ ఇది మాత్రం వర్తబుల్ కాదు. ఇది వచ్చేసి అభిషేకం చేసుకుంటాం కదండి మనం విగ్రహానికి, అలా డైరెక్ట్ ప్లేట్లో చేసుకుంటాం కదా, సిల్వర్ ప్లేట్లో అలా ఇత్తడి ప్లేట్లో చేసుకుంటాం కదా. డైరెక్ట్ విగ్రహాన్ని పెడితే ఏంటంటే మొత్తం అభిషేకం చేసేటప్పుడు మొత్తం మునిగిపోతుంది కదా, దాంట్లో ఇది పెట్టేసుకొని విగ్రహాన్ని ఇక్కడ పెట్టుకుంటే నీట్గా ఉంటుంది, అభిషేకం కూడా మంచిగా అవుతుందండి. ప్యూర్ బ్రాస్ అండి, క్వాలిటీ బాగుంది, వెయిట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉందండి. ఇది ఫోర్ not one rupees పడింది.
మనం విగ్రహాలను ఇలా పెట్టుకోవచ్చు అండి. ఇలా పెట్టుకొని అభిషేకం చేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి ఇదండి. మనము దీపావళి టైంలో, కార్తీక పౌర్ణమి ఆ టైంలో మనం దీపాలు పెట్టుకోవడానికి బాగుంటుందండి. మిడిల్లో వాటర్ పోసేసుకొని ఫ్లవర్స్ వేసుకొని ఈ సైడ్లకి దీపాలు పెట్టుకుంటే బాగుంటుందండి. ఇంకా మనము సహస్రనామాలు అలా చదువుకునేటప్పుడు, దేవుడికి అభిషేకం చేసేటప్పుడు కూడా ఈ స్టాండ్ ఉంది కదండి, ఈ స్టాండ్ ఇలా పెట్టుకొని విగ్రహం పెట్టుకొని అభిషేకం చేస్తుంటే ఫ్లవర్స్తో కానీ మామూలుగా అక్షంతులతో కానీ అభిషేకం చేసుకుంటే బాగుంటుందండి. కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ నైన్ అండి దీనికి. క్వాలిటీ బాగుంది. ఇంకొకటి వచ్చేసి ఇదండి. మిడిల్లో మనం క్యాండిల్ పెట్టుకుంటే ప్లేన్ వాల్కి షాడో పడుతుందండి. మీకు ఒకసారి రిఫరల్గా ఒక ఫోటో చూపిస్తాను చూడండి. ఇలా వస్తుంది. Not four rupees అండి ఇది కాస్ట్ వచ్చేసి. టూ తీసుకున్నాం ఇది. ఇంకొకటి ఊదిబత్తీలు స్టోర్ చేసుకోవడానికండి. మామూలుగా బయట పెడితే స్మెల్ అనేది పోతుంది కదా, ఇది స్టోర్ చేసుకోవడానికి అని చెప్పేసి. ఇందులో ఊదిబత్తీలు కూడా ఆల్రెడీ మేము యూజ్ చేస్తున్నాము, చాలా బాగుందండి. స్మెల్ అయితే అస్సలు పోవట్లేదు. ఇలా క్యాప్ వచ్చేసింది. మనం దేనికైనా హ్యాంగ్ చేసుకోవాలన్నా కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. స్టీల్లో వచ్చిందండి ఇది. క్వాలిటీ కూడా బాగుంది. ఇలా కింద పెట్టుకోవడానికి కూడా గ్రిప్ బాగుంది. నిల్చుంటది కూడా, ఎక్కడైనా నిల్చుంటది. మనం హ్యాంగ్ చేసుకోవాలన్నా హ్యాంగ్ చేసుకోవచ్చు. పడింది ఇది కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫోర్.